నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు మన మిద్దె తోటలో పండ్ల మొక్కలు ఏ విధంగా పెంచుకోవాలన్న విషయం మీద నేను మీకు కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. అవి ఏంటంటే, మనం మిద్దె తోటలో కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ పెంచుతామండి. అంతేకాకుండా పండ్ల మొక్కలు పెంచాలని చాలా కోరిక ఉంటుంది. మన పండ్ల మొక్కలు బయట కొని పండ్లు తినే కంటే మనం స్వయంగా మనం మొక్కలు పెంచుకొని తినేటప్పుడు ఉన్న ఆ ఆనందమే వేరు కదా. అందువల్ల మనం ఏం చేస్తామంటే ఈ పండ్ల మొక్కలు మనం మిద్దె తోటలో పెంచుకొని తినాలని కోరిక చాలామందికి ఉంటుంది కాబట్టి అందరూ కూడా పండ్ల మొక్కలు పెంచుకోవాలని ఇష్టత చూపుతాం. అదే అప్పుడు మనం ఏం చేస్తామంటే పండ్ల మొక్కలు తెచ్చుకుంటాం, గ్రాఫ్టెడ్ మొక్కలు తెచ్చుకోవాలి. మనం గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తెచ్చుకొని మనం నాటేసుకుంటేనే మనకి మంచిగా పండ్లు రెడీ అవుతాయి. అదే మామూలుగా పళ్ళు వేసిన మొక్క అనుకోండి చాలా సంవత్సరాలు పడుతుంది, చాలా టైం వెయిట్ చేయాలి. మనం అంత టైం వెయిట్ చేయలేం కాబట్టి మనం ఏం చేస్తామంటే గ్రాఫ్టెడ్ మొక్కలు తీసుకుని పెంచుకుంటాం. ఆ తీసుకునే విధానంలో పెద్ద కంటైనర్ తీసుకుంటాం, చక్కగా అన్ని రకాల పోషకాలు ఇచ్చుకొని మట్టిని సిద్ధం చేసుకుని మొక్కను నాటేస్తాం. నాటేసిన క్రమంలో చక్కగా పెరుగుతూ ఉంటుంది. గ్రాఫ్టెడ్ మొక్క అయినా సరే మనకి మంచిగా పెరిగి ఏపుగా పెరిగి కాయ రావడానికి మనకి 1 సంవత్సరంన్నర 2 సంవత్సరాలు తప్పకుండా పడుతుందండి. ఈ గ్రాఫ్టెడ్ మొక్కలు మనం తెచ్చుకొని మనం మన మిద్దె తోటలో వేసుకుంటే పండ్ల మొక్కలు చక్కగా మంచి ఈల్డింగ్ తీసుకోవచ్చు. మంచిగా పోషణలు ఇచ్చుకొని మనం పెంచుకుంటే చాలా బాగా తినొచ్చు మన కాయలు. అదేవిధంగా నేను చాలా మొక్కలు సీతాఫలము, బాలాజీ నిమ్మ, బత్తాయి, స్వీట్ నారింజ ఇట్లాగే ఇన్ని రకాల పండ్ల మొక్కలు వేసుకున్నాను. అట్లాగే వాటర్ యాపిల్ అండి, వాటర్ యాపిల్ కూడా చాలా బాగా వచ్చినాయి నాకు ఈ సంవత్సరం కాయలు. అది నేను వేసుకుని 2 years అయింది ప్లాంట్ వేసుకుని, ఇప్పుడు ఫలసాయం తీసుకున్నాను. చాలా ఆనందంగా ఉందండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చాలా కాయలు వచ్చినాయి ఈ సంవత్సరం. నేను ప్రతి స్టేజ్లో మొక్క ఎదిగేటప్పుడు ఎలాంటి ఎరువులు ఇవ్వాలి, ఎలాంటి పోషకాలు ఇవ్వాలి, తర్వాత మొక్క ఎదిగిన తర్వాత చిగుర్లు వచ్చే టైంలో ఎలాంటి పోషకాలు ఇవ్వాలి. ఈ గ్రాఫ్ట్ మొక్క తెచ్చి వేసుకున్న తర్వాత మనం మొక్క ఎదగడానికి మనం ఏదేమైనా పోషకాలు ఇస్తే మొక్క పెరుగుతుందో అలాంటివన్నీ పోషకాలు ఇచ్చుకుంటూ మొక్కని సంవత్సరంన్నర 2 సంవత్సరాలు పెంచుకున్న తర్వాత మనకి కాత వస్తుంది ఈ సీజన్లో అనుకున్న టైంలో మనం ఎలాంటి పోషకాలు ఇవ్వాలో అవన్నీ నేను ఒక వీడియో రూపంలో మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఆ విధంగా నేను చూపించి సక్సెస్ అయ్యాను. అదే విధంగా నా పండ్ల మొక్కలు నేను మిద్దె తోటలో వేసుకున్న పండ్ల మొక్కలన్నీ మీకు చూపిస్తాను, మీరు చూద్దరు అని రండి. చూడండి, ఇది వాటర్ యాపిల్ అండి. ఇది వాటర్ యాపిల్ మొక్క. నేను ఇది కూడా 2 years అయింది వేసి. ఇదిగోండి, ఇలాగా నేను ఇక్కడ చిన్న మడిలా ఉంది నాకు ఈస్ట్ ఫేస్లో. ఆ మడిలో నేను వాటర్ యాపిల్ గ్రాఫ్టెడ్ ప్లాంట్ ఇది వేస్తే చాలా పైకి, ఇదిగోండి ఎంత పైకి ఎదిగింది, స్లాబ్ దాకా వచ్చింది. చాలా వరకు స్టెమ్స్ కట్ చేస్తాం కింద పైకి ఎదగాలని, ఎండ రావాలి కదా అన్న ఉద్దేశంతో. ఇప్పుడు కొత్త కొత్తగా చిగుర్లు వస్తున్నాయండి. వర్షాలు వెళ్ళిపోయిన తర్వాత కదా చక్కగా మనం పైన కూడా ప్రూనింగ్ చేసేసాను. తర్వాత ఇప్పుడు కింద నుంచి నాకు చిగుర్లు వస్తున్నాయి. ఈ టైంలో మనం ఈ మొక్కకి కొద్దిగా పోషణగా ఏదైనా ఇచ్చుకుంటే మొక్క మంచిగా పెరుగుతుంది. ఇప్పుడు పూత అవి వచ్చే టైం కదా, ఇప్పుడు పూత వస్తుంది. ఇదిగో మొక్క మొదట్లో నేను అట్లాగా ఇలాగా మొత్తం గాడిలా తీసేసుకున్నాను.
మట్టి అంతా ఇలా తీసేసుకొని చక్కగా నేను ఇప్పుడు దానికి ఎరువులాగా నేను ఇప్పుడు ఎరువులు ఇచ్చుకుంటే మొక్క బాగా ఎదుగుతుంది. అందువల్ల నేను ఇలా మేకల ఎరువునే నేను ఇస్తున్నాను. ఒక 2 మొగ్గలు ఇస్తున్నానండి. ఇట్లాగా మేకల ఎరువుని ఇస్తే చక్కగా మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ పూత కాత అంతా స్టార్ట్ అవుద్ది. ఈ టైంలో మనం బలం ఇవ్వాలి కాబట్టి నేను ఇలా ఇస్తున్నాను. ఇది చక్కగా మేకల ఎరువు గారు నెమ్మదిగా రసం అంతా దిగి మొక్కకు అందుకుంటుంది. పెద్ద మొక్క అయింది కాబట్టి ఒక 2 మొగ్గలు ఇచ్చాను. ఇది వాటర్ యాపిల్ అండి. దీని పక్కనే నేను ఇది చూసారా, ఇది అవకాడో అండి. ఇది అవకాడో నేను గ్రాఫ్టెడ్ తెచ్చేసాను. ఇది కూడా 2 years ప్లాంటే. మిడతలా ఉంటుందండి. అది ఆకులు మొత్తం ఇలా తినేస్తుంది, అక్కడక్కడ తింటుంది అలాగా. అయితే నేను కొన్నప్పుడు ఒకటే బ్రాంచ్ అండి. ఇప్పుడు నాకు 5 బ్రాంచెస్ అయినాయి. 5 బ్రాంచెస్ అయినాయి. ఇప్పుడు చిగుర్లు కూడా మంచిగా మళ్ళీ వస్తున్నాయి. ఇదిగోండి సైడ్ నుంచి అలాగా నాకు బ్రాంచెస్ బాగా పెరిగినాయండి. ఇలాగ ఇక్కడ కింద నుంచి ఒక 3 బ్రాంచెస్ వచ్చినాయి, పైన మళ్ళీ 2 బ్రాంచ్లు అలా తయారైనాయి. ఇది ఒక 3 బ్రాంచెస్ ఇట్లాగనమాట. ఇట్లా పెరుగుకుంటూ వచ్చిందండి. దీనికి కూడా ఇప్పుడు నేను కిందన ఇలా గుప్పిలా తవ్వాను, మొక్క మొద చుట్టూరుని తవ్వాను. దీనికి కూడా నేను ఇప్పుడు మేకల ఎరువు అట్లాగా ఒక 2 మొగ్గులు ఇస్తానండి. ఎందుకంటే అసలు నేను వేసిన కానించి దీనికి అసలు నీళ్ళు పట్టడమే తప్పితే అసలు ఏ పోషణ చేయట్లేదు. సరేలే ఇంకా చాలా రోజులు అయిపోయింది వేసి అని దీనికి కూడా నేను ఇప్పుడు ఎరువిస్తున్నాను. ఎరువిస్తే ఈ సంవత్సరం మంచిగా పెరుగుతుంది అనే ఉద్దేశంతో నేను ఎరువిస్తున్నాను అనమాట. అది 2 మొగ్గలు ఇచ్చానండి. ఇచ్చుకొని వాటరింగ్ చేసుకుంటే చక్కగా మొక్క మంచిగా ఏపుగా పెరుగుతుంది. పళ్ళ మొక్కలకి మనం ఈ పోషకాలు ఇచ్చుకుంటే మనకు చాలా మంచిగా కాయలు మంచి సైజు పెరుగుతాయండి. ఇది వేపపిండి అండి. ఇక వేపపిండి ఇలా వేస్తున్నాను, కొద్దిగా వేసాను వేపపిండి. ఇది బోన్ మీల్ అండి. ఇది బోన్ మీల్. తర్వాత ఇది ఎప్సమ్ సాల్ట్. తర్వాత ఇది సీవీడ్ గ్రాన్యువల్స్ తెలుసు కదా ఇది. తర్వాత ఇది ఆర్గానిక్ మిక్స్ అండి. ఇది ఆర్గానిక్ మిక్స్. ఇట్లాగా ఈ 5 రకాలు నేను ఎరువులో కలుపుకొని ఈ పళ్ళ మొక్కలకి మనం ఇచ్చుకుంటే చక్కగా పూత కాద మీద ఉంది కదండి, వాటికి ఇది ఇచ్చుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇవన్నీ కలిపి ఎరువులో కూడా ఎలా కలుపుతానో చూపిస్తాను మీకు. ఇంకా బోన్ మీల్ వేసాను, వేపిండిలో ఆర్గానిక్ మిక్స్ వేసాను, తర్వాత వేపిండి, తర్వాత ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ గ్రాన్యువల్స్ ఇట్లా అన్నీ వేసానండి. ఇప్పుడు ఇవన్నీ వేసి ఈ కలిపిన దాంట్లో నేను ఇదంతా కలిపేసుకొని నేను ఎరువులో కలుపుతాను. ఈ మేకల ఎరువు ఉంది కదా, ఆ ఎరువులో కలిపి ఎంతెంత కలుపుతానో చూపిస్తాను. కలిపి అప్పుడు నేను మొక్కలకి ఏ విధంగా ఇస్తానో చూపిస్తానండి. ఇదిగోండి, ఇది మేకల ఎరువు. ఈ మేకల ఎరువులో నేను ఈ పౌడర్ని నేను ఒక 3 గుప్పులు వేసుకుంటున్నానండి.
ఒక 3 గుప్పులు వేసుకొని కలిపి నేను ప్రతి మొక్కకి ఎంత ఇస్తానో చూపిస్తాను. చాలండి 3 గుప్పుళ్ళు. ఇలా చేత్తోనే కలుపుతున్నాను. ఎరువుకి ఎంత పట్టినట్టు అయితే మనకి చక్కగా అన్ని మొక్కలకి పడుతుంది. ఈ ఎరువుతో పాటు మనం ఇచ్చామనుకోండి ఈ పూత కాత మంచిగా ఉంటుందన్నమాట. అందువలన నేను ఎరువులో ఏదో ఒకటి కంపోస్ట్ కానీ ఎరువు కానీ ఏది ఉంటే అది. ఇదిగోండి, ఇది సీతాఫలం. సీతాఫలం నాకు ఈ సమ్మర్కి చాలా మంచి మంచి కాయలు చక్కగా తయారైనాయండి. అన్నీ మనకి పిందొచ్చింది, బాగా బాగా పిందొచ్చి నాకు కాయలు పడ్డాయి. అది ఈ సంవత్సరం ఫస్ట్ క్రాప్ అనమాట ఇది. ఇదిగోండి సైజు చూసారా ఎంత పెద్ద సైజు వచ్చినాయో. ఇవన్నీ కాయలే, నాకు చాలా కాయలు ఉన్నాయి. చూసారా, 2 కాయలకే బరువుకి ఇది వంగిపోయింది ఇది కొమ్మ. అయితే ఈ టైంలో మన కాయ సైజు పెరగాలంటే ఈ మేకల ఎరువులో రిచ్ ఎన్పీకే ఉంటుంది. తర్వాత మనకి సీవిడి గ్రాన్యూల్స్ వేర్లు పటిష్టంగా ఉండడానికి సీవిడి గ్రాన్యూల్ ఉపయోగిస్తుంది. అంతేకాక ఎప్సమ్ సాల్ట్ ఈ సమ్మర్లో మొక్క తట్టుకోవాలి కదా ఎండని, అందువలన ఎప్సమ్ సాల్ట్ మనకు ఉపయోగపడుతుంది. తర్వాత బోన్ మీల్ అయితే మనకి ఈ కాయ ఎదగడానికి, ఒకవేళ పూత మీద ఉందనుకోండి ఆ పూత కూడా రావడానికి చక్కగా ఇవన్నీ ఇప్పుడు కలుపుకున్నాయన్నీ మనకి బాగా ఉపయోగపడతాయి. అట్లాగా ఇది రామాఫలం అండి. ఈ రామాఫలం కూడా చక్కగా పూత వస్తుందండి. ఇప్పుడు ఇది రెండోసారి పూత రావడం, మొదటిసారి వచ్చి రాలిపోయింది, ఇది రెండోసారి చక్కగా పూత వస్తుంది. ఈ పూత వచ్చినప్పుడు మనం చూసారా పూత ఎంత చక్కగా ఉందో. ఇలా పూత వచ్చినప్పుడు మనం ఇలాగా ఏదన్నా ఎరువులు ఇచ్చుకుంటే మనకి మంచిగా కూడా పిందె పూత అనమాట. ఇదంతా పూత, ఇలా పూత మీద ఉంది కదా, ఇలా పూత మీద ఉన్నప్పుడు మనం ఈ మొక్కకి చక్కగా చూసారా సమ్మర్లో కూడా ఎంత పచ్చగా ఉందో ఆ చెట్టు. అందుకని మనం ఏం చేయాలంటే ఇలాంటి టైంలో మనం పోషకాలు ఇచ్చుకోవాలి. ఈ మొక్క చూసారా బకెట్లో వేసాను. ఈ మొక్క మొదట్లో నేను ఇప్పుడు ఇస్తాను. అట్లాగే సపోటా అండి. సపోటా చూసారా ఎంత మంచిగా పూత మీద ఉందండి అంతా, ఇదంతా పూతే. ఈ పూతప్పుడు మనం ఇచ్చుకుంటే చక్కగా కాయ రెడీ అవుతుంది. కొన్ని కొన్ని చోట్ల కాయలు వచ్చినాయి, కానీ మనకి పూత నిలబడాలి, పూత కాయగా రావాలంటే మనం ఈ బోర్మీలు, ఎప్సమ్ సాల్ట్, సీవీడు, ముఖ్యంగా ఎరువు ఏదో ఒకటి ఇవ్వాలి. ఎరువు, ఆ తర్వాత ఎన్పీకే ఉండడానికి కాబట్టి ఎరువులు అలా అన్నీ ఇచ్చుకుంటే మనం చక్కగా మంచి కాయలు తీసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు సీతాఫలానికి నేను ఇస్తున్నాను. ఈ సీతాఫలానికి ఇట్లాగా ఈ మొక్క మొదట్లో ఇట్లాగా ఒక 4-5 గుప్పులు వేస్తాను. మనం ఎక్కువ వాటరింగ్ ఇచ్చుకుంటే వేడి ఉండదు, ఏ ఉండదు, మొక్కకి ఇదే బలం అండి, మనం ఇచ్చుకోవచ్చు. కాబట్టి నేను ఇట్లాగా ఈ కుండీ అంతా అలా స్ప్రెడ్ చేస్తూ వేస్తున్నాను. ఇలాగ మొత్తం ఒక 5-6 గుప్పులు వేసానండి, సరిపోద్ది. మనం డైలీ వాటర్ ఇస్తాం కదా, వాటర్ ఇచ్చినప్పుడు ఇది సరిపోద్ది. అలాగే ఇది రామాఫలం. ఈ రామాఫలాన్ని కూడా నేను ఇప్పుడు మొక్క మొదట్లో నేను ఒక 4 గుప్పులు ఇచ్చుకుంటాను అనమాట.
ఇలా ఇచ్చుకొని డైలీ వాటరింగ్ చేసుకుంటే దీనికి ఎంతో బలం అండి. సమ్మర్లో మరి కాయ ఎదగాలంటే, మొక్క కాయ కొత్త కాయ రావాలన్నా, కాయ ఎదగాలన్నా మనకి ఈ పౌడర్ ఇచ్చుకోవాలి. ఈ పౌడర్తో పాటు మనం లిక్విడ్లు ఇస్తూ ఉంటాం మధ్య మధ్యలో, సరిపోతుందండి. తర్వాత నేను వాటరింగ్ చేస్తాను. ఇది జామ చెట్టు అండి. ఇది 20 లీటర్ల బకెట్లు వేసాను. ఇక చూసారా, అంత కొత్తగా చిగుర్లు వస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి. పూత కూడా వస్తుంది. ఇలా పూత మీద ఉన్నప్పుడు మనం ఈ పౌడర్ ఇచ్చుకుంటే చాలా బాగా వస్తుంది. ఇదంతా చిగురు మీద ఉంది. ఈ చిగురు వచ్చి వెంటనే కాయ పడుతుంది. అలాంటప్పుడు మనం ఇచ్చుకుంటే చాలా బాగా ఉంటుంది. నేను అందుకే ఈ మొక్క ఇస్తాను. అట్లాగే నేరేడు, ఇది కూడా నేరేడు. మనకి జూలైలో మనకి మంచిగా పూత వచ్చి మనకి స్టార్ట్ అవుద్ది. చూసారా నేరేడు మొదలు ఎంత బలంగా ఉందో. ఇది కూడా ఈ పెద్ద బకెట్లోనే వేశాను. దీంట్లో కూడా నేను ఇస్తాను. అంతకుముందు ఇచ్చిన మేకలు ఎరువు ఉంది. అయితే ఇప్పుడు ఈ పోషకాలన్నీ కలిపి ఉన్నాయి కదా, ఇప్పుడు నేను ఇస్తాను. చూసారా బత్తాయిలు కొమ్మకి ఎలాగ చిగురు వచ్చి మొత్తం కాయ అనమాట, ఫుల్ కాత అనమాట, కోత మీద ఉంది. ఇలా కాయల సైజులు పెద్దవి ఉన్నాయి, ఈ సైజు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా బాగా పెరగాలంటే మనం ఈ టైంలో మనం ఎరువులు ఇచ్చుకోవాలి. అందుకే నేను ఇప్పుడు ఈ బత్తాయికి తర్వాత బాలాజీ నిమ్మ అండి. ఇది బాలాజీ నిమ్మ. బాలాజీ నిమ్మ కూడా చాలా కాయలు ఉన్నాయి. ఇవన్నీ కాయలే. ఇన్ని కాయలు ఉన్నందుకు మనం ఏం చేయాలంటే మనం ఎరువు ఇచ్చుకుంటూ ఉండాలి. ఇంక బాలాజీ నిమ్మ ఒకటి పండింది, ఒక కాయ చక్కగా ఎల్లో కలర్కి వచ్చింది. ఇట్లాగా సపోటా అన్నిటికీ ఇస్తానండి. ఇంకో బత్తాయికి నేను ఇట్లాగ ఇస్తున్నాను. ఇట్లాగ ఒక 4 గుప్పులు ఇచ్చుకుంటే సరిపోద్దండి. ఇలాగ చుట్టూరు వేస్తే మనకి మొక్కకి సరిపోద్ది ఇలాగ. తర్వాత ఇదే విధంగా బాలాజీ నిమ్మకి ఇస్తాను. తర్వాత సపోటా అండి, ఇది కూడా సపోటా, చాలా పెద్ద చెట్టు, పెద్ద చెట్టు. ఇది డ్రమ్లో వేసాను కదా, ఇగో ఎల్లో కలర్ డ్రమ్లో వేసాను. దీనికి కూడా నేను ఇప్పుడు ఇస్తాను. ఇది కూడా పూత మీద ఉంది బాగా. ఇదిగోండి, అప్పుడు వాటర్ యాపిల్కి నేను మేకల ఎరువు ఇచ్చాను కదా, పూత వస్తుందన్న ఉద్దేశంతో ఇచ్చాను. ఇస్తే చాలా చక్కగా వచ్చిందండి పూత. కింద నుంచి చూపిస్తాను మీకు. ఇదిగోండి కిందన కూడా ఉంది పూత మొదట్లో. అదిగోండి ఇదంతా పూత అనమాట. పూత వచ్చి చక్కగా కాయ రెడీ అవుతుంది. ఈ కాయ రెడీ అయ్యే టైంలో మనం ఈ కాయ ఎలాగా ప్రతి చోట ఉంది, కొమ్మ కొమ్మకి ఉందండి. ఇట్లాగా ఇలా కాయ రెడీ అయ్యే టైంలో ఇది పూత చూడండి, పువ్వు కనిపిస్తుందండి. ఇదిగోండి ఇలాగ ఉంది పూత. ఈ పూత వచ్చింది కదా, ఈ పూత ఇప్పుడు కాయగా మారాలి. పూత రాలిపోకుండా కాయగా మారాలంటే ఇప్పుడు మనం ఈ మేకల ఎరువు ఇవన్నీ కలిపాను కదా, ఇప్పుడు ఈ పౌడర్ ఇస్తాను. ఇప్పుడు నేను ఈ మొదట్లో మళ్ళీ నేను గుప్పిలా తవ్వానండి. ఇప్పుడు మేకల ఎరువు పౌడర్లు అన్నీ కలిపింది నేను ఇస్తాను. కొద్దిగా ఎక్కువ ఇస్తానండి, ఎందుకంటే ఇంకా అస్తమానం ఇవ్వం కదా, ఇప్పుడు కాయ రెడీ అవుతుంది, అందువలన ఇలా ఇస్తున్నాను. అలాగే అవకాడో మొక్క కూడా నేను ఇప్పుడు ఎరువిస్తాను. దీనికి కూడా మొన్న ఇచ్చాను కదా, ఇప్పుడు చక్కగా చిగుర్లు బాగా ఇచ్చింది, ఎక్కువ పెరిగింది కూడా. ఇప్పుడు ఇలా ఇస్తున్నానండి. ఇదిగోండి జామ మొక్క. ఈ జామ మొక్క కూడా మనకి చాలా పిందెలు పడ్డాయి. ఇలాగా చాలా పిందెలు పడ్డాయి, పిందెలు చాలా వస్తున్నాయి కూడా. ఇంకా ఇప్పుడిప్పుడే పిందెలు పడుతున్నాయి. ఈ మొక్క ఇలా నేల మీద ఉందండి. ఈ నేల మీద వేసింది. పోయినసారి 50 కాయలు తిన్నామండి. 50 కాయలు వచ్చినాయి. చాలా పెద్ద సైజు కాయ. అందువల్ల దీనికి కూడా ఇప్పుడు నేను మేకలు ఎరువిస్తాను. ఇదిగోండి మొదట్లో అట్లాగా మేకలు ఎరువిస్తున్నా. సరే అండి, వాటర్ యాపిల్స్ చాలా ఎక్కువ వచ్చినాయి ఈసారి. నేను ఇట్లా ఎరువులు ఇవ్వడం వల్ల చాలా మంచిగా తయారైనాయి. గుత్తులు గుత్తులు అనమాట, చాలా గుత్తులు పడ్డాయండి ఇట్లాగా. ఇదిగోండి చూసారా ఎన్ని గుత్తులు పడ్డాయో, చాలా ఎక్కువ పడ్డాయి. ఇవన్నీ గుత్తులే, మాకు వెలుతురులో కనబట్టలేదు కానీ అసలు ఎంత బాగున్నాయంటే గుత్తులు. అయితే మాకు ఈ గుత్తులన్నీ బాగానే వచ్చినాయి కానీ పక్షులు తినేస్తున్నాయండి. చూసారా ఎన్ని వచ్చినాయో ఈ కొమ్మకి కాండానికి ఇలాగా దాదాపు ఒక 100 కాయల దాకా వచ్చినాయండి. దాదాపు చాలా కాయలు వచ్చినాయి, 100 కాయల దాకా వచ్చినాయి. ఇవన్నీ ఇదిగో చూసారా, కాండానికి కూడా ఇట్లాగా పెద్ద అదే కొమ్మ ఉంటుంది కదా, కొమ్మకు కూడా ఇట్లా వచ్చినాయి. అయితే ఇదంతా చాలా ఉన్నాయి. అయితే పక్షులు తినేస్తున్నాయి ఇవన్నీ. ఈ పక్షులు తినేస్తున్నాయి. వీటిని ఏం చేయాలంటే ఇదిగోండి కవర్లు కడదాం అనుకుంటున్నాను. కవర్లు ఇదిగో నేను పట్టుకోన కాయ రాలిపోయింది కూడా. ఇదిగోండి వాటర్ యాపిల్ రక్షించుకోవడం కోసం పక్షులు కొద్ది కొద్ది తినేసి వదిలిపెట్టేస్తున్నాయండి. అందువలన ఏం చేసామంటే ఇట్లాగా కవర్లు చెట్టుకి కట్టాం, ముడుపులు కట్టినట్టు అలా కట్టామండి. చూసారా, ఈ విధంగా రక్షించుకుంటున్నాం. మా దగ్గర కాటనే ఖాళీ ఖాళీగా ఉంటే నేను బీరకాయలకి ఆనపకాయలకి కట్టేదాన్ని. ఆ బ్యాగ్స్ కొన్నాను, అవి ఉన్నాయి, అవి ఉన్నాయని ఇలా కట్టాను. మిగతా కొన్ని వదిలేసాను, ఇంకా సంచులు సరిపోలేదు. ఆ బ్యాగ్స్ తెచ్చి కడదామని ఈ విధంగా అసలు ఎంత కాయ పెరుగుతుంది ఏంటి అని చూద్దామని ఉద్దేశంతో మేము ఇంకా ఇలా కట్టాల్సి వచ్చింది. చాలా కాయలు పడ్డాయండి ఈ సంవత్సరం, 100 కాయల దాకా పడ్డాయి. దాదాపు 40 కాయల దాకా కోసాము. ఇంకా ఇవి ఉన్నాయి.
ఇదిగోండి చెట్టు ఇది మొదలు, మొదలు దగ్గర కూడా చక్కగా కాయలు పడ్డాయి. ఇట్లాగా ప్రతి చోట ఇలా కాయలు బాగా పడుతున్నాయి. ఇంత ఇదిగా ఉన్నప్పుడు మనం కాయల్ని మనం చాలా రక్షించుకోవాలి. అందువల్ల మేము ఇట్లాగా కవర్లు కట్టారన్నమాట. ఇలా చెట్టు చుట్టూరు కాయలే. మరి ఏం చేయాలి? పక్షులైతే కొద్ది కొద్ది తినేసి వదిలేస్తున్నాయి. పూర్తిగా తిన్నా మనం పోనీ అవి తింటున్నాయని వదిలేయచ్చు. అవి కొద్ది కొద్ది తిని వదిలేస్తున్నాయి. ఇంకా కాయలు పెద్దయినాయి, ప్లస్ ఇంకా ఇవి కూడా ఇంకా చిన్న చిన్న కాయలు కూడా రెడీ అవుతున్నాయి. అందువల్ల ఈ విధంగా సేఫ్టీ కోసం ఇట్లాగా కట్టాం. వస్తుంటే ఇలా చిన్న చిన్న కడుతున్నాం అండి, బ్యాగులు కడుతుంటే చిన్న చిన్నవి రాలిపోతున్నాయి. ఇవి చూసారా, కొద్ది పెద్దగా అయినాయి. ఇంకా పెద్దగా అవ్వాలి, పింక్ రావాలి. లైట్ పింక్ వచ్చింది, ఇంకా మంచి పింక్ వస్తే చాలా స్వీట్గా ఉంటారు అన్నమాట ఇవి. అందువలన ఇవి ఇంకా పెద్దగా అవ్వాలి. సరేలే, ఇంకా కట్ పడిపోయినాయి కదా అని కోసాను. ఈ రెండు అయితే కోసానండి, ఎందుకంటే సింగిల్ సింగిల్గా ఉన్నాయి. ఇదిగోండి వాటర్ యాపిల్స్ చాలా బాగా వచ్చినాయి. ఒక 25 కాయల దాకా వచ్చినాయండి. ఇట్లా ప్రతిరోజు ఒక 10, 15, 20, 25 ఇట్లా వస్తున్నాయి. చూసారా, నేను పండ్ల మొక్కలకి ఏ విధంగా ఎటువంటి సమయంలో ఎటువంటి పోషకాలు ఇచ్చాను, ఏ విధంగా నాకు ఈల్డింగ్ వచ్చిందో మీకు అంతా చూపిస్తున్నాను. చాలా మంచి ఈల్డింగ్ వచ్చింది. సమ్మర్లో కూడా నాకు మంచి ఈల్డింగ్ వచ్చిందన్నమాట. సమ్మర్ అనే కాదండి, ఏ టైంలో మనం మంచి పోషకాలు ఇచ్చుకుంటే మొక్క పెరిగి కాయ వచ్చే టైంలో మనం ఇన్ని రకాల పోషకాలు ఇచ్చుకుంటే తప్పకుండా మనం సక్సెస్ అవుతామండి. అదేవిధంగా నేను చాలా వాటర్ యాపిల్లో కానీ అన్నిట్లో అన్ని పండ్ల మొక్కల్లో నేను సక్సెస్ సాధించాను. చాలా కాయలు ఉన్నాయి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ వల్ల నాకు మరింత ప్రోత్సాహం ఉంటుంది. Thanks అండి.